నెల్లూరు రూరల్ నియోజకవర్గ దేవాంగ సోదరులకు ఏ అవసరమున్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అండగా ఉంటుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణంలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం వారు నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవం మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ దేవాంగ సంక్షేమ సంఘం వారు కార్తీక వనభోజనాల కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు దేవాంగ సోదర సోదరీమణులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
గత సంవత్సరం ఇదే దేవాంగ సంక్షేమ సంఘం పేరిట ఏదైతే కార్యక్రమం ఇక్కడ చేశారో ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఆ రోజు వచ్చినప్పుడు కూడా చాలా క్లియర్గా మాట్లాడినాం. అన్న, ఈ మీటింగ్లు వస్తూ ఉంటాయి, పిలుస్తూ ఉంటారు, ఏదో పాంప్లెట్ ఇస్తారు, ఏదో మాట్లాడుతాం, వెళ్ళిపోతాం. అదే మీటింగ్లో నన్ను కూర్చోబెట్టో లేకుంటే ఏదన్నా మాకు ఇది కావాలా, మాకు ఇది కావాలా, మాకు ఇలా అయితే బాగుంటుందని మీరు మాట్లాడుతూ ఉంటారు, మేము వింటా ఉంటాం, పోతుంటాం తప్పితే దానికి సంబంధించిన కార్యాచరణ అయితే అమలు రావట్లేదు. మళ్ళా వచ్చే సంవత్సరం పిలుస్తారు, వచ్చే సంవత్సరం ఇదే మాట్లాడతాం, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం. అన్న, దయచేసి ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు ప్రత్యేకంగా ఏదన్నా వచ్చి ఇది ఫలాంది ఫలాంది అంటే మనం దానికి మా శక్తి మేరకు మేము చేయగలుగుతామని చెప్పాం. నిన్నటి రోజున అన్నోళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి పిలవడం, యాక్చువల్గా నాలుగైదు రోజుల నుంచి వస్తున్నారు కానీ మేము కూడా ఆఫీసులో అందుబాటులో లేము, వచ్చి పిలిచినారు. చెప్పాను, అన్న మీరు పిలిచినారు బాగానే ఉంది, నేను వస్తాను, నేను అక్కడికి వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పడానికి తర్వాత మీరు నాకు కలవలేదు, నేను మాట్లాడలేదు, ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పాం. నిన్న మీ దేవాంగ సంక్షేమ సంబంధించిన నాయకులందరూ కూడా వచ్చి కలిసినప్పుడు కొత్తూరులో కొత్తూరు డివిజన్కి సంబంధించి సర్వే నెంబర్ రెండు వేల అరవై ఏడు రెండు వేల నూట ముప్పై ఆరులో కొంత ల్యాండ్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీంట్లో మాకు వీలైనంత మేరకు ఒక అరెకరానో ఎంత కొంత కేటాయిస్తే మాకు బాగుంటుందని వారు విన్నవించారు. దాన్ని ఇమీడియట్ గా కన్సర్న్ రెవెన్యూ వారికి పంపించాం. ఎందుకంటే ఈ సర్వే నెంబర్లు ల్యాండ్లు ఐడియల్ గా ఉన్నాయని మనకు బయటకు తెలిసినప్పటికీ ఒకసారి మనం సర్వే చేస్తే కానీ వాస్తవాలు దాంట్లో ఏమన్నాయో తెలియదు. దానికి సంబంధించిన రెవెన్యూ వారికి కూడా నిన్నటి రోజున వాళ్ళకి కూడా సూచన చేయడం జరిగింది. బహుశా రేపు సోమవారం సాయంత్రానికి కానీ మంగళవారం కానీ ఆ ల్యాండ్ స్టేటస్ కూడా తెలుస్తుంది. ఆ ల్యాండ్ ఏదన్నా క్లియర్ గా క్లారిటీగా ఉంటే, ఎందుకంటే మీకు ఒక ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత అది అన్ని క్లియర్ గా టైటిల్స్ ఉండాలి. ఏదో మీరు చెప్పారు, నేను ఆ సర్వే నెంబర్ వేసాను, మళ్ళీ దాంట్లో డిస్ప్యూట్ నుండి మీరు పోయి అక్కడ ఏదో కోట కట్టినప్పుడు వేరే వాళ్ళు వచ్చే విధంగా కాకుండా సర్వే వాళ్ళని క్లారిటీగా చెప్పాం. మీ రెవెన్యూ వాళ్ళు పోయి ఒకసారి వెరిఫై చేసి దాన్ని సర్వే చేసి ఉందా లేదా అని అది నిజంగా ఉండే పని అయితే అక్కడ తప్పకుండా దాన్ని ఇమీడియట్ గా కలెక్టర్ గారి నోటీసులో పెట్టి మీ అందరినీ కూడా ఎవరైతే ఈ సంక్షేమ సంఘానికి సంబంధించిన నాయకులు ఉన్నారో మీ సమక్షంలోనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతామని చెప్తున్నాం. అది కాకుండా ఇంకేదన్నా మాకు సంబంధించి అంటే మాకు చేతనైన వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ గురించి అన్ని విధాలు ఆలోచిస్తున్నాం. అది అభివృద్ధి కానీ, డ్రైన్ కానీ, రోడ్డు కానీ, కరెంటు కానీ, పంట పొలాలు కానీ, లేదంటే ఏదైనా చేనేత మగ్గాలకు సంబంధించి కానీ, అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి, ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం అధికారంలో ఉంది, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలా కూడా అన్ని వర్గాలను కూడా అందరినీ సమానంగా చూసుకుంటూ ఉన్నారు. ఇంకేదన్నా ఉన్నా కూడా మీకు ఎప్పుడు కూడా నేను లాస్ట్ ఇంతకుముందు కూడా చెప్పిన, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి గారి కార్యాలయానికి రావడానికి ఏ నాయకుడు ఏ సిఫార్సు అవసరం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓటర్ అయి ఉంటే చాలు, నేరుగా వచ్చి అది మీకు సంబంధించిన సంక్షేమ సంఘానికి సంబంధించిన ఏదైనా అవసరం ఉన్నా, అది కాకుండా మీ ఇంటికాడ వ్యక్తిగతంగా ఏదైనా ఉన్నా, లేదు మీ ఇంటికాడ ఏదైనా అభివృద్ధి పనులు, రోడ్డు, డ్రైన్ ఇంకేదైనా ఉన్నా, ఏదున్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మీలో ఒకరు, మీ కుటుంబ సభ్యుడు, మీ దయతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల దయతో మీ భిక్షతో గెలిచిన వాళ్ళం. మేమేం కోటేశ్వరులు కాదు, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. ఈ నియోజకవర్గం ఎప్పుడు లేని విధంగా మూడోసారి కూడా మాకు అత్యంత భారీ మెజార్టీ నియోజకవర్గం. ఎంత చేసినా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల రుణం తీర్చుకోలేనిది. అదేవిధంగా మీ పట్ల కూడా మేము అన్ని విధాలా అండగా ఉంటాం. ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీతో మీలో ఒకటిగా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఇంకా ఏదున్నా మీకు సంబంధించి ఎప్పుడు ఏదున్నా కూడా నేరుగా ఎమ్మెల్యే గారి కార్యాలయానికి రావచ్చు, మాట్లాడవచ్చు. లేదు మేము పది మంది ఉన్నాం, ఇరవై మంది ఉంటే మీరు రానవసరంలా, ఫోన్ చేస్తే మీరు ఎక్కడో ప్లేస్ చెప్తే మేము అక్కడికి వస్తాం. అందుకని అదేవిధంగా ఇంక ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఒక భాగస్వామిని చేసినందుకు మీ అందరికి కూడా వేదిక మీద ఉన్న జిల్లా నాయకులకు కానీ, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారికి కానీ, వేదిక మీద ఉన్న సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.